హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? So welcome back to my channel. So ఇవాళ అయితే ముద్దపప్పు చేస్తున్నా. సో దానికోసం పప్పు అయితే కడిగి పెట్టుకున్నా. ఎందుకు కడిగి నానబెట్టుకున్నాను, ఎందుకు ముద్దపప్పు చేస్తున్నా అంటే, సో మా హనీ గడికి కొంచెం హెల్త్ బాగాలేదు, ఫీవర్ వచ్చింది, దగ్గుతుంది, జ్వరం వచ్చింది, అండ్ ఒంటి మీద కొన్ని ర్యాషెస్ కూడా వచ్చాయి. సో దాని మూలాన అది ఇన్ఫెక్షన్ అయిందంట. సో డాక్టర్ గారు అయితే హనీ గాడికి కొన్ని రోజులు ఉప్పు కారాలు తగ్గించి పప్పు పెట్టండి అని అన్నారు. సో పప్పు పెరుగు తప్ప ఏం పెట్టొద్దు అన్నారు. రసం కూడా పెట్టొచ్చు, దొండకాయ బెండకాయ అట్లాంటివి పెట్టొచ్చులే కానీ ఎందుకులే అని చెప్పేసి నేను పప్పు చేస్తున్నా రెండు రోజుల నుంచి. బట్ మరీ పప్పు కూడా అంత మంచిది కాదు. మరీ పప్పు ఎక్కువ పప్పు చేస్తే వాళ్ళకి గ్యాస్ ప్రాబ్లమ్స్, ఇంకా కడుపు కొంచెం బిర్రుగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. అందుకని చెప్పేసి వాళ్ళ ముద్దపప్పు చేస్తున్నా. సో ముద్దపప్పు అంటే పెద్ద అందరికీ తెలిసే ఉంటుంది కొంచెం. సో దాన్ని నేను ఎట్లా ప్రిపేర్ చేస్తా ఏందనేది చూపిస్తా. అండ్ హనీకి ఏమైందో కూడా ఈ వ్లాగ్ మధ్యలో చెప్తా, కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే కుక్కర్లో చేస్తున్నా. దానికోసం పప్పునైతే కడిగి పెట్టుకున్నా. సో ఇప్పుడు పప్పు ఇందులో వేసేస్తున్నా. ముద్దపప్పుని చాలామంది చాలా రకాలుగా చేస్తారు. అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారనమాట. కొంచెం స్పైసీగా తినాలనుకునే వాళ్ళు పచ్చిమిర్చి వేసుకుంటారు. లేదు మాకు నార్మల్గానే కావాలి అనుకున్న వాళ్ళు ఉప్పు పసుపు ఉంటే సరిపోతుంది, అట్లా కూడా చేసేసుకోవచ్చు. సో నేను నేనైతే కొంచెం రెండు పచ్చిమిర్చి వేస్తున్నా, ఇదిగోండి. సో నేనైతే ఇదిగోండి పప్పులో ఒక పచ్చిమిర్చి వేసాను, ఇంకా వాటర్ పోసేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఇక గ్యాస్ మీద పెట్టేద్దాం. సో అయితే రెడీ అయిపోయింది, ఈజీగా చేసేసుకోవచ్చు పప్పు అనేది. సో గ్యాస్ మీద పెట్టి ఒక రెండు మూడు విజిల్స్ వస్తే ఆల్మోస్ట్ పప్పు అనేది మనకి రెడీ అయిపోతుంది గాయస్. దీని మీద ఇంకా పోపు పెట్టేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది ఇట్లా ఉడుకుతూ ఉంటుంది, నేను వ్లాగ్ కంటిన్యూ చేస్తా వచ్చేయండి. సో బాటిల్స్ అన్నీ కడిగేసా, ఇవాళ వాటర్ పట్టాలి.
సో ముద్దపప్పుని చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఈవెన్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారనమాట. కొంతమంది పోపు పెడతారు, కొంతమంది పెట్టరు, కొంతమంది ఈ ఉల్లిపాయ ఇవన్నీ వేయకుండా, అంటే పచ్చిమిర్చి వేసాను కదా నేను, ఇలా వేయకుండా జనరల్గా ఆయిల్ అండ్ పసుపు వేసి ఉప్పు వేసి కూడా చేస్తారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. నేనైతే కొంచెం ఒక పచ్చిమిర్చి వేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే పోపు కూడా పెడతా అనమాట. అంటే కొంతమంది పెట్టుకుంటారు, పెట్టుకోరు కొంతమంది. నేనైతే పెడతాను, ఎందుకు అని అంటే ఏమో నాకు అట్లానే ఇష్టం అనమాట. ముద్దపప్పు మనం ఎంత పలచగా చేసినా కానీ ఈవినింగ్కి ఒక గంట రెండు గంటలకి అది ఆరిపోయే కొందికి కొంచెం తిక్కుగా వస్తుంది అనమాట. అంటే గట్టిగా అయిపోతూ ఉంటుంది ముద్దలాగా. సో అందుకని చెప్పేసి నేను పోపు పెడుతూ ఉంటాను లూజ్గా చేసి. నాదైతే నేను చేస్తున్న అంటే నేను చేసినప్పుడు ఫస్ట్ అయితే గట్టిగా అయిపోయేది. ఇప్పుడు పోపు పెడుతున్న దగ్గర నుంచి కొంచెం లూజ్గానే ఉంటుంది, అంటే బాగుంటుంది పప్పు అనేది. అందుకని చెప్పేసి నేను పోపు పెడతా అనమాట. సో నాకు అట్లానే ఇష్టం, మేము అట్లానే చేసుకుంటాం. ఎప్పుడు చేసినా కానీ నేను పోపు పెడుతూనే ఉంటా. సో మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. సో ఫస్ట్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న సబ్స్క్రిప్షన్ వల్ల మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది గాయస్. సో హనీకి అయితే బాగాలేదు అని చెప్పాను కదా. సో ఫోర్ డేస్ నుంచి హనీ ఇంటి దగ్గరే ఉంటుంది. ఇవాళే స్కూల్కి పంపించాను. మరి స్కూల్లో హెల్త్ ఎట్లా ఉంది ఏంటనేది మేడంకి అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఏమాత్రం డల్గా కనిపించినా కానీ కాల్ చేయండి నాకు, నేను ఇమీడియట్గా వచ్చి తీసుకెళ్ళిపోతాను అని చెప్పాను. సో ఇక మేడం కూడా ఓకే అన్నారు. బట్ కాల్ చేస్తే పర్లేదు బాగానే ఉంది అని అన్నారు. నేను ఇంకా వన్ అవర్కి ఒకసారి కాల్ చేస్తున్నా మేడంకి, ఎట్లా ఉంది ఏంటి మేడం అని. ఈవెన్ ఆఫ్టర్నూన్ లంచ్ పెట్టాక సిరప్ ఒకటి వెయ్యాలి, అది కూడా మీరు లంచ్ బాక్స్లో పెట్టి పంపిస్తే నేనే వేస్తాను అని అన్నారు. యాక్చువల్లీ వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ నాన్న బండి మీద తీసుకొచ్చేవాళ్ళు ఇంటికి లంచ్కి. బట్ వాళ్ళ నాన్న లేరు కాబట్టి నేను ఒక్కదాన్ని మళ్ళీ నడిపించుకుంటూ తీసుకొస్తే ఇంకా డల్ అయిపోతుందేమో అనిపించింది నాకు. అందుకని చెప్పేసి లంచ్ తీసుకొనే వెళ్తున్నా. సో మేడం కూడా మేము వేస్తాంలేండి సిరప్ అని అన్నారు. సిరప్ అంటే లంచ్ వాళ్ళ మిస్సే పెడతారు, లేదంటే ఆయమ్మ ఎవరు అవైలబుల్గా ఉంటే వాళ్ళు పెడతారనమాట. సో పెట్టేసి సిరప్ అయితే వాళ్ళ మేడం నేను వేస్తాను అని అన్నారు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. సో ఇక నాకు ఇంక అందుకని చెప్పేసి చాలా అంటే వాళ్ళంతా కేర్గా చూసుకుంటాం అని అన్నారు కాబట్టి నేను కొంచెం రిలాక్స్ అయ్యాను అనమాట స్కూల్కి పంపించినా కానీ. కాకపోతే ఉండే ఎట్లా ఉందో ఏంటి అనేది మనసులో ఉంది నాకు. బట్ వాళ్ళు బాగా చూసుకుంటారన్న నమ్మకం కూడా ఉంది.
అసలు ఏమైంది అని అంటే హనీకి వెనకాల బాగా గుల్లల్లాగా ర్యాషెస్ లాగా వచ్చాయి. ఫస్ట్ నేనేమో అమ్మవారు అనుకున్నా, బట్ అది కాదంట. ఎందుకంటే అది గోకుతుంటే పక్కన స్ప్రెడ్ అవుతుంది. సో అది ఏంది అని అంటే వాటర్ చేంజ్ అవ్వడం వల్ల, అండ్ ఇప్పటి వరకు ఏసీలో ఉంది కదా, సో సడన్గా క్లాస్లో ఆ యూనిఫామ్ ఫుల్గా కింద వరకు ఉండేసరికి గాలాడక స్వెట్టింగ్ వల్ల కూడా వస్తాయంట వేడికి, అట్లా వాళ్ళు చెప్పారు మరి. సో అందుకని చెప్పేసి చాలా ఇబ్బంది పడింది. ఫస్ట్ అయితే చిన్న చిన్న గుల్లలు వచ్చాయి బాగా, అంటే చీమలు కుడుతున్నాయని ఏడ్చింది. అది దురదని కూడా తెలియదు పాపం చిట్టి తల్లికి. ఆ దురదలు అంటే చీమలు కుడుతున్నాయని చెప్పి ఏడిస్తే నేను పెద్దగా అంటే ఇంటి పక్కన వాళ్ళకి చూపించాను. అవేం కంగారు పడాల్సిన అవసరం లేదులే, పిల్లలకి అట్లనే వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, పైగా ఇప్పుడు వర్షం పడుతుంది కదా అందుకని చెప్పి వస్తాయిలేండి అని అన్నారు. అందుకని చెప్పి నేను కూడా కొంచెం అంటే పెద్ద సీరియస్గా తీసుకోలేదు. బట్ పదిహేను రోజుల నుంచి ఇబ్బంది పడుతుంది అట్లా. కానీ అవి బాగా ఇంకా ఎక్కువైపోయాయి, ఎక్కువైపోయి స్ప్రెడ్ అయిపోయి ఇక వెనక పార్ట్ కాకుండా ముందుకు కూడా స్ప్రెడ్ అయిపోతున్నాయి ఆ గుల్లలు అనేవి. సో ఇక నాకు భయం వేసిపోయి ఇక వెంటనే ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. తీసుకెళ్తే డాక్టర్ కూడా పెద్ద కంగారు పడాల్సింది ఏం లేదులేమ్మా, అట్లానే ఉంటుంది, అది ఏంటది ర్యాషెస్ అని చెప్పారు. సో ఇన్ఫెక్షన్ అయిందంట బాగా స్టమక్లో. సో సిరప్లు అయితే ఇచ్చారు, చాలా ఐదారు రకాల మందులు ఇచ్చారు. బాబు ఇంత చిన్నపిల్ల అన్ని మందులు మింగుతుందా అనిపించింది నాకు, భలే బాధ వేసింది అనమాట. నేనైతే ఇక ఏడుస్తూనే ఉండిపోయా హాస్పిటల్లో కూడా. మా వారే నాకు కొంచెం ధైర్యం చెప్పారు, ఏం కాదు ఏం కాదు అని చెప్పేసి. ఇక అది కూడా అంటే ఒక సోప్ ఇచ్చారు, Tetmosol soap. But Tetmosol soap అనేది చాలా బాగా పనిచేస్తుందని చెప్పొచ్చు. ఈవెన్ అది ఒక ఫోర్ డేస్ ఇంటి దగ్గర ఉంచాను అన్నాను కదా, టూ డేస్కే మంచి రిజల్ట్ కనిపించింది ఆ సోప్ వాడడం వల్ల. ఇప్పుడైతే ఆ గుల్లలు తగ్గాయి, కొంచెం దురద కూడా తగ్గింది అంటుంది. పైగా మనం స్టమక్లోకి వెళ్ళడానికి సిరప్ వేస్తున్నాం కాబట్టి ఆ సిరప్స్కి ఈ సోప్కి కొంచెం బాగా పనిచేసిందని చెప్పొచ్చు, తగ్గిపోయాయి దేవుడి దయ వల్ల. సో ఇక అందుకని చెప్పేసి ఇవాళనే ఫోర్ డేస్ నుంచి ఇంటి దగ్గర ఉంచి ఇవాళ కొంచెం హుషారుగా ఉందని చెప్పేసి పంపించాను స్కూల్కి. బట్ కొంచెం డల్గానే ఉందంట, సిరప్ వేసిన దగ్గర నుంచి నిద్రపోయింది మేడం అని చెప్పారు స్కూల్లో మిస్. సో ఇంక మేము కూడా బాగాలేదు కదా అని చెప్పి కదిలించలేదంట, పడుకోబెట్టారంట వాళ్ళు కూడా. సో అట్లా అయితే ఫేస్ చేసింది. సో పిల్లలకి ఏదన్నా అయితే తల్లిదండ్రులుగా మనం అస్సలు తట్టుకోలేమన్నమాట. సో ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు పిల్లల్ని, నాలాగా అసలు చేయకండి. ఎందుకంటే నేను పక్కింటి వాళ్ళ మాటలు అవి ఇవి విని వేడియే కదా తగ్గిపోతాయిలే అని చెప్పేసి కొంచెం కేర్లెస్గా ఉన్నాను. అదే నాకు చాలా దెబ్బ కొట్టిందనమాట. సో పిల్లలకి ఏదన్నా అయితే అస్సలు తట్టుకోలేము మనము. మనం ఉన్నా లేకపోయినా కానీ, మనం తిన్నా తినకపోయినా మనం కష్టపడేది వాళ్ళ కోసమే కాబట్టి. సో వాళ్ళకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మనం ముందుగా వాళ్ళని క్యూర్ చేసుకోవాలన్నమాట. అది పేరెంట్స్గా మన బాధ్యత. సో గాయస్, నేను చేసిన మిస్టేక్ మీరు ఎప్పుడూ చేయొద్దు. సో అది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ ఇట్లా అయితే జరిగింది. సో ఇప్పుడైతే హనీ ఓకే డన్, బాగానే ఉంది, దేవుడి దయ వల్ల అంతా క్యూర్ అయింది, తగ్గిపోయింది. సో ఇంకా స్కూల్కి కూడా పంపించాను.
సో వ్లాగ్ అయితే ఇది. ఇప్పటి వరకు వ్లాగ్ చూస్తుంటే thank you so much అందరికీ. ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి గాయస్. మీకు మీరు ఇచ్చే అంటే మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న సబ్స్క్రిప్షన్ వల్ల మనం ఇంకొంచెం ముందుకు వెళ్తాము. ఎందుకంటే నేను కూడా కొత్త ఛానల్ కొత్తగా పెట్టాను, కొత్తగా నేర్చుకుంటున్నాను, అన్నీ నాకు తెలియనివి నేర్చుకుంటున్నా కాబట్టి. సో మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకొంచెం ఎదుగుతాను గాయస్. సో ప్లీజ్ నాకు సపోర్ట్ చేస్తూనే ఉండండి, చేస్తారని అనుకుంటున్నా. Thank you so much అందరికీ.